హలో నమస్తే అండి వెల్కమ్ టు మై ఛానల్ కళ్యాణ్ ప్రాపర్టీ హైదరాబాద్ నేను కళ్యాణ్ శ్రీగిరి ఇవాళ మీకు ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ అని మీకు కనిపిస్తున్నటువంటి ఈ ప్రాజెక్ట్ ఇది వచ్చేసి మీకు అగ్రికల్చర్ కాలనీ హస్తనాపురం దగ్గర రావడం జరుగుతుందండి ఈ ప్రాజెక్ట్ వచ్చేసి టోటల్ ముందు రోడ్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ అండి అది లోపల వచ్చేసి మీకు ఇది మూడు వందల ఎనభై ఐదు గజాల్లో కట్టినటువంటి పర్ ఫ్లోర్ వన్ ఫ్లాట్స్ అండి ఇది కంప్లీట్ గా మీకు ఇది పర్ ఫ్లోర్ వన్ ఫ్లాట్ చెప్తున్న నాలుగు ఫ్లాట్స్ అవైలబిలిటీ ఉన్నాయండి రెడీ టు ఆక్యుపై ఇది మీకు ఫస్ట్ సెకండ్ థర్డ్ ఫోర్త్ అన్నిట్లో ఉన్నాయి ఫస్ట్ ఫ్లోర్ లో మోడల్ హౌస్ లాగా ఇద్దరు అంటే చేస్తున్నారు అది లాస్ట్ లో ఒక అర చూపిస్తాను ఇంతకుముందు ఇదే ఏరియాలో నేను దాదాపు నాలుగు ఫ్లాట్స్ ఉన్నానండి ఆ బిల్డర్ సంబంధించి ఇది కూడా రెడీ టు మూడు ఉన్నటువంటి ప్రాజెక్ట్ చూపిస్తాను ఇప్పుడు మన కింద భాగం చూపిస్తున్నాం ఇది రెండు వేల నాలుగు వందల ఇరవై ఐదు ఎస్ఎఫ్ అండి పర్ ఫ్లోర్ పెద్ద ఫ్లాట్ తొంభై ఆరు గజాల వీడియోస్ కింద మీకు రావడం జరుగుతుంది దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని చెప్తున్నాను మీకు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసం ఈ ఛానల్ చేసి పర్దర్ నోటిఫికేషన్స్ బెల్ ని ప్రెస్ చేయడం మర్చిపోకండి ఇక్కడ మీకు నలుగురు బట్టేటువంటి లిఫ్ట్ ఒకటి ఇవ్వడం జరిగిందండి ఇటువసీ మీకు లిఫ్ట్ ఇవ్వడం జరిగింది ఇది లిఫ్ట్ ఈ భాగంలో ఇక్కడ లిఫ్ట్ ఇవ్వడం జరిగింది ఇది లిఫ్ట్ అండి సో ఇప్పుడు అన్ని కూడా ఆల్మోస్ట్ అంతా ఓకే ఉన్నాయండి జస్ట్ ఒక ఇరవై రోజులు మహా అంటే వాట్ మ్యాక్సిమం ఒక ట్వంటీ డేస్ వరకు మాత్రమే మిగిలింది మీకు ఇప్పుడు థర్డ్ ఫ్లోర్ ఒకటి చూపిస్తానండి అది ఎలా ఉంది ఏంటనేది నాతో మూవ్ అవ్వండి మీరు చూపిస్తాను ప్లీజ్ నాతో రండి ఇప్పుడు మనము నోర్కి వచ్చామండి చూడొచ్చు ఇదంతా కూడా మీరు డిజైనింగ్ ఎలా వచ్చింది కింద వచ్చింది అది రేపు లిఫ్ట్ వచ్చిందండి లిఫ్ట్ గీత నుంచి మనం ఈ భాగంలో మనం మనకేం పెట్టుకోవచ్చండి ఇది కూడా మీరు చూడొచ్చు ఇలాంటి టైల్స్ తోటి ఎలా వచ్చింది ఇది ఎనిమిది ఫీట్ల డోర్ అండి ఇది ఎయిట్ ఫీట్ డోర్ రెండు వేపుల రెండు డోర్లు తెచ్చుకునే విధంగా ఉంటాయి ఎయిట్ ఫీట్ డోర్ అండి ఇది కంప్లీట్ గా ఈ విధంగా డిజైనింగ్ కూడా కంప్లీట్ గా వస్తుందండి లుక్ కూడా చాలా సూపర్ గా లుక్ వస్తుందండి లుక్ కూడా సూపర్ గా ఉంటుంది మీకు బయట కానీ ఇంటర్నల్ కానీ ఎక్కడా కాంప్రమైజ్ కాలేదు మీరు అలానే చూస్తుండండి దీని గుర్తుంది తింటా డీటెయిల్స్ అన్ని కూడా మీకు లోపలి చూపించడం జరుగుతుంది ఇప్పుడు మనం లోపలికి ఎంటర్ అయ్యామండి ఇది చాలా స్పేషియస్ హాల్ అండి చూడొచ్చు పైన కంప్లీట్ గా హాల్ సీలింగ్ కానీ అంతా కంప్లీట్ అయిపోయింది ఇది అవుట్ కిందకి ఇక్కడ దాకా ఈ భాగం వరకు మీకు అవుట్ ఇవ్వడం జరిగిందండి దీనికి సంబంధించిన ప్లాన్ అంతా కూడా నేను మీకు పెట్టడం జరుగుతుంది చూద్దరు కానీ ఇటు నుంచి చూడొచ్చు ఇది అవుట్ అండి కంప్లీట్ గా ఇది హోమ్ థియేటర్ ఆర్ డైనింగ్ మనకి థియేటర్ సిస్టమ్ కోసం చేసుకున్నటువంటి స్పేషియస్ గా ఇచ్చారండి ఇది అటు పక్కన మీకు సిట్అవుట్ కూర్చోవచ్చు ఇటు పక్కన మాకు టీవీ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు అండి ఇది ఇటు పక్కన కంప్లీట్ గా పెద్ద టీవీ కానీ ఒక ఎయిటీ ఫైవ్ ఇంచెస్ కానీ హండ్రెడ్ ఇంచెస్ టీవీ కూడా పెట్టుకోవచ్చు ఇటు పక్కన చూడవచ్చు మీరు గమనించండి అల్మరాలు కూడా మొత్తం గ్రానైట్ తోటి ఇచ్చారు మీ ఫినిషింగ్ కంప్లీట్ ఫినిషింగ్ కూడా మొత్తం గ్రానైట్ ఫినిషింగ్ తోటే ఉంటాయి ప్రతి అల్మరా కూడా పైన కూడా చూడండి చాలా లావిష్ లుక్ ఇచ్చారండి కంప్లీట్ గా ఈ లైఫ్ అన్ని కూడా టూ ఇయర్స్ వారంటీ తోటి ఉండే లైక్స్ అండి ఇది ఇది కూడా మీరు డైనింగ్ కమ్ ఓపెన్ కిచెన్ చూడండి ఎంత పెద్దగా ఎంత లార్జ్గా ఉంది అనేది మనం చెప్పే వద్దండి మీరు చూడొచ్చు రెండు వేల నాలుగు వందలలో మీకు ఎంత బాగా వస్తుంది అనేది ఇది వైట్ స్టోన్ అండి వెరీ కాస్ట్లీ అండి కంప్లీట్ గా ఈ కిచెన్ బండ కూడా వైట్ స్టోన్ అండి చూడొచ్చు మీరు దగ్గరగా చూపిస్తాం చూడండి ఒకసారి ఎంత బాగుంటుంది ల్యాబ్స్ అనేది ఈ స్టోన్ కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ అనేది కాలేదండి ఇటు మీకు వచ్చేటప్పటికి ఇది మెయిన్ రోడ్కి మీకు బాల్కనీ ఇచ్చారు చూడండి ఇది మెయిన్ రోడ్ బాల్కనీ మనం ఇప్పుడు చూస్తుంది థర్డ్ ఫ్లోర్ చూస్తూ ఉన్నామండి లీడర్లెస్ నైంటీ సిక్స్ యాడ్స్ కావడం జరిగింది అక్కడి నుంచి ఇలా బయటికి రాగానే ఇటు రైట్ మీకు లెఫ్ట్ సైడ్ లో మాస్టర్ బెడ్రూమ్ నైట్ టీ రావడం జరిగిందండి ఇది మాస్టర్ బెడ్రూమ్ కంప్లీట్ గా మొత్తం అలమరాలన్నీ చేయించడం జరిగిందండి చక్కగా మీకు కనిపించేది ఇదంతా అలమరాలు కూడా మంచి పెద్దగా ఇచ్చే అలమరాలు ఇచ్చారు చూడండి ఈ అలమరాలు కూడా ఒకసారి చూడొచ్చు స్పేషియస్ అల్మరాలు ఇవ్వడం జరిగింది మీకు జస్ట్ ఈ భాగం అంతా వుడ్ వర్క్ చేయించుకుంటే సరిపోతుంది ఇది ఒక మాస్టర్ బెడ్రూమ్ మనం చూస్తున్నదండి ఇది మాస్టర్ బెడ్రూమ్ కంప్లీట్ చేసి ఇవ్వడం జరుగుతుందండి ఇక్కడ నోటెట్ అందులోనే అయిపోతుంది ఇదంతా ఇక్కడ నుంచి మనం ఇట్లా బయటికి రాగానే ఇటు లెఫ్ట్ వైపు మీకు ఇంకొక మేజర్ది మనం దేవుడికి సంబంధించిందండి ఇది మేజర్ గా దేవుడికి సంబంధించిన భూమి ఇవ్వడం జరిగిందండి ఇక్కడ కంప్లీట్గా చూడొచ్చు ఎక్కడ వీడియోని స్కిప్ చేయకండి ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నవారి మటుకు సబ్స్క్రైబ్ చేసుకోండి మంచి వీడియోస్ కోసం ఇటు పక్కన మీకు ఇంకొక బెడ్రూమ్ ఇవ్వటం జరిగిందండి ఇది అటాచ్డ్ కాదండి నార్మల్ బెడ్రూమ్ ఇది విత్ కంప్లీట్గా వాస్ జిలింగ్ కంప్లీట్ చేసి అల్మరాజ్ కూడా ఇవ్వడం జరిగింది ఇది గెస్ట్ బెడ్రూమ్ కింద దీన్ని మనం ట్రీట్ చేయొచ్చు ఇక్కడ నుంచి మీరు పక్కకే మీరు చూసినట్టయితే కామన్ ట్యాగేట్ ఇవ్వడం జరిగిందండి ఇది కామన్ టైంలో మటుకు మీకు ఇండియన్ ఇవ్వడం జరిగింది మిగతా రెండిట్లో మటుకు ఫారెన్ కుండీలు ఇవ్వడం జరిగింది దీనికి రైట్ సైడ్ లోనే మీకు ఇటు పక్కన ఇంకొక బెడ్రూమ్ కావడం జరిగిందండి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అటుపక్కకి మీకు అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వడం కూడా జరిగిందండి అటు పక్కకి ఇది రేట్ వచ్చేసి ఐదు వేల ఐదు వందల రూపాయలు ఇంక్లూడింగ్ ఆల్ జిఎస్టి ఎమ్యూనిటీస్ అన్ని కలుపుకొని పోడి చేయడం జరుగుతుందండి క్వైట్ రీజనబుల్ రేట్ అండి ఇంత పెద్ద ఫ్లాట్ మీకు ఐదు వేల ఐదు వందలు మాత్రమే మీకు మీకు పెద్ద కార్ పార్కింగ్ అండి ఓన్లీ నాలుగు ఫ్లాట్లు ఉంటాయి దీనికి సంబంధించిన మోడల్ గా ఒకటి కింద వుడ్ వర్క్ చేయించడం జరుగుతుందండి అది కూడా నేను ఫస్ట్ ఫ్లోర్లో అవుతుంది నేను అది కూడా మీకు ఫస్ట్ ఫ్లోర్లో అవుతుంది మీకు ఇప్పుడు కింద ఫస్ట్ ఫ్లోర్లో ఆ వుడ్ వర్క్ కూడా చూపిస్తాను ఒక్క నిమిషము ఆ విధంగా కావాలంటే ఫిఫ్టీన్ ల్యాక్స్ ఎక్స్ట్రా అవుతుందండి వుడ్ వర్క్ లేదా మీకు నచ్చిన విధంగా మోడల్ కూడా మీరు చేసుకోవచ్చు చేసి మంటే ఇస్తారు అది కూడా అమ్మకానికి అనుకుంది ఒక అర నిమిషం అది కూడా చూపిస్తాను ఫస్ట్ ఫ్లోర్ది వుడ్ వర్క్ చేసింది చూడదు ప్లీజ్ నాతో కంటిన్యూ కావాలి సో ఇక్కడ మీరు ఫస్ట్ ఫ్లోర్ తీసుకొచ్చానండి ఇక్కడ వుడ్ వర్క్ నడుస్తూ ఉంది అది మీరు చూడొచ్చు వుడ్ వర్క్ ఎలా చేస్తున్నారు ఇక్కడ డిజైన్ ఎలా చేస్తున్నారు అనేది మీకు తెలిసిపోతుంది ఇక పక్కన మాస్టర్ బెడ్రూమ్ లో కానీ ఇటు కిచెన్ లో కూడా మీరు చూడొచ్చు వుడ్ వర్క్ ఎలా నడుస్తుంది అనేది మీకు తెలుస్తుంది చూడండి వుడ్ వర్క్ ఎలా ఉంది అనేది మీకు తెలిసిపోతుంది ఇలా చేయిస్తుంటారండి వుడ్ వర్క్ కంప్లీట్ గా ఇది మీకు పూర్తి కాలేదండి వన్ ఆర్ టూ డేస్ లో ఇది పూర్తి అయిపోతుంది సో ఇది కూడా అమ్మకానికి ఉంది ఇది బట్ ఫిఫ్టీన్ లాక్స్ ఎక్స్ట్రా అండి ఇది ఇది కావాలి అంటే ఫిఫ్టీన్ లాక్స్ ఎక్స్ట్రా అవుతుంది కింది వేర్క్ సంబంధించినవి శానిటరీకి సంబంధించిన వాళ్ళు వాడటం జరుగుతుంది ఈ ప్రాపర్టీ చూపించడానికి మా దగ్గర నుంచి ఎలాంటి చార్జెస్ అయితే తీసుకోవడం జరగదండి ప్రాపర్టీ కొంటే మటుకు మాది వన్ పర్సెంట్ ఫైనల్ రేట్ మీద ఉంటుందండి అది గమనించగలరు ఇదంతా మీరు చూస్తున్నారు కాబట్టి ఒకసారి చూడండి కంప్లీట్గా వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దని అడుగుతున్నానండి కంప్లీట్ గా మీరు ఎక్కడ మిస్ కాకుండా చూడండి ఇది దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది ఫర్దర్ గా ఏదైనా నోటిఫికేషన్ ద్వారా మీకు కావాలంటే బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి సో ఇక్కడతోటి ప్రాపర్టీకి సంబంధించి ముగిస్తాను దీని మీద ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇమీడియట్ గా నన్ను కాంటాక్ట్ చేయమని కోరుతున్నానండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ దిస్ ఇస్ కళ్యాణ్